మన దగ్గర superworms, mealworms కూడా ఉంటాయి. అంటే ఇవి సేల్కి కాదు, నేను రోడెంట్స్ని పెంచడానికని ఫస్ట్ హైదరాబాద్ నుంచి తెప్పించాను. తర్వాత నేనే పెంచడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే రోడెంట్స్ది ఫీడ్ కాస్ట్ కొద్దిగా ఎక్కువ అవుతుంది, దాన్ని తగ్గించుకునే ఉద్దేశంలో వీటిని కూడా పెంచడం. ఇవి రోడెంట్స్ superworms, mealworms తెగ తింటాయి ఇవి. అవి కాకుండా finches కూడా finches కూడా రెండు మూడు రకాల finches mealworms తినడానికి బాగా ఇష్టపడతాయి. అందుకని చెప్పి నేనే ఇంటికాడ పెంచడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ నేను హైదరాబాద్ నుంచి తెప్పించినప్పుడు superworms ఒక్కోటి నాలుగు రూపాయలకి ఐదు రూపాయలు తీసుకున్నారు, mealworms రెండు రూపాయలు తీసుకున్నారు. ఇక అట్లా కాదు, మనమే ట్రై చేద్దాం అనే ఉద్దేశంతో ట్రై చేస్తే సక్సెస్ అయ్యాను ఇందుట్లో. వీటి వలన ఏమవుతుందంటే రోడెంట్స్కి ఎండాకాలం వచ్చే టైంకి క్యారెట్లు కానీ ఇవి కూరగాయల రేట్లు ఎక్కువైపోతున్నాయి. అవి కూరగాయలు తగ్గించి ఇవి ఎక్కువ వేయటం స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఇవి మన దగ్గరే ఉంటున్నాయి కాబట్టి finches కూడా ఇష్టంగా తింటున్నాయి. ఒకటే ఉద్దేశం ఇందుట్లో, ఫీడ్ కాస్ట్ తగ్గించుకోవాలి, అదే ఉద్దేశం, ఇంకేం లేదు. రోడెంట్స్ బాగా ఇష్టంగా తింటాయి. మనం బయట నుంచి కొనటం ఎందుకు, మనమే చేసేద్దాం అనే ఉద్దేశం చేశాను. బాగా సక్సెస్ అయింది ఇక్కడ.